అపొస్తలుడు అయిన థోమా ఆనాడు యేసు ప్రభు వారి యొక్క శిష్యుల్లో మరి ఒక అపొస్తలుడు థోమా. ఆ థోమా చేత కట్టబడిన ఈ యొక్క చర్చి చూడండి. మనము ఈ ప్రాంతంలో ఉన్నాం. అపొస్తలుడు అయిన థోమా ఆనాడు యేసు ప్రభు వారు శిష్యులకి ప్రత్యక్షమవుతున్నప్పుడు ఆయన సిలువ వేసిన తర్వాత సిలువేసిన తర్వాత ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు ఆ రోజు మరి అపొస్తలుడును
Sit down, down. చెప్పులు not.
చూడండి, ఆనాడు గాయాలలో నేను చెయ్యి ఉంచేవాణ్ణి అన్నప్పుడు అపొస్తలుడునైన థోమా ఒక సందర్భంలో లేడు, ఈ సందర్భంలో ఉన్నాడు ఉన్నాడు యేసు ప్రభు వారు ప్రత్యక్షమై ఈ యొక్క థోమాని నా గాయాల్లో చేయిపెట్టు అని చెప్పి చూపించాడు. చూడండి, ఆనాడు మనం ఎక్కడున్నామంటే మద్రాస్ తోమా. చూడండి, అపొస్తలుడును తోమా మరి ఆనాడు ప్రభువుని యేసుక్రీస్తు వారు శిష్యుడుగాను అపొస్తలుడుగాను ఆయన యొక్క సమాధి ఆనాడు యేసు ప్రభు వారి నేను ఉన్నప్పుడు గాయాల్లో చేపెట్టి చూసే వాడిని అన్న తోమ ఆయన మన ఆంధ్ర వచ్చి మరి మొట్టమొదటిగా యేసు ప్రభు వారి యొక్క శుభవార్త మరి ఎవరికి ప్రకటించాడు? బ్రాహ్మణులకి బ్రాహ్మణులకి ప్రకటించాడు. ఈయనే అపొస్తలుడు తోమా. ఎంత ధన్యత! ఆనాడు శిష్యుడు, ప్రభు యొక్క శిష్యుడు అపొస్తలుడును తోమా. మనం తోమా సమాధి దగ్గర మనమున్నాం.